స్తోత్రం నైనా. గొప్ప దేవా, నిజమైన తండ్రి, నమ్మకమైన దేవా, నీ బంగారు పాదముల కొందనములు స్తోత్రములు నైనా. నిజమే తండ్రి, మేము ఎంత వారము కాదు నైనా, మాలోన ఏది మంచితనము లేదు నైనా. నీ రెక్కల సాటున ఇంతవరకు భద్రపరిచిన తండ్రి నీకే వందనములు స్తోత్రములు నైనా. పాటలందున వాక్యమందున నీ కృప నీ కనికరము దయచేసిన తండ్రి నీకే వందనములు స్తోత్రములు నైనా. అవును తండ్రి, ప్రజల ముందులో మేము ఉండేటట్లుగా నీ కృప దయచేయండి నైనా. నీ కృపలో భద్రపరచండి నైనా. విశ్వాసంగా ఉండే భాగ్యం దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే వందనములు స్తోత్రములు నైనా. అవునైనా, ఫలపారించుకున్న ప్రజల పక్కల మేము ఉండాలి నైనా. నీ రెక్కల సాటున భద్రపరచమని అడుగుతున్న తండ్రి నీకే వందనములు స్తోత్రములు నైనా. అవునైనా, సేవకుల మధ్యలో మేము విశ్వాసం ఉండేటట్లుగా నీ కృప దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే స్తోత్రములు స్తోత్రములు నైనా. గొప్ప దేవుడవు, నిజమైన దేవుడవు నైనా. నీ బంగారు పాదముల కొందనములు స్తోత్రములు నైనా. అవును తండ్రి, మేము విశ్వాసం లేని జీవితాలు జీవిస్తున్నామేమోనైనా. సంఘము సంఘం పట్ల మేము విశ్వాసంలో ఉండేటట్లుగా సహాయం దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే వందనములు స్తోత్రములునైనా. అవును తండ్రి, దైవ సేవకుల మధ్యలో మేము విశ్వాసంగా ఉండే సహాయం దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే వందనములు స్తోత్రములునైనా. నమ్మకమైన దేవుడవునైనా, కృపగల దేవుడవునైనా, నీకే వందనములు స్తోత్రములునైనా. అవును తండ్రి, మేము ఎటువంటి వారమునైనా నీకు తెలుసు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలునైనా. నైనా సేవ సంఘం పెద్దల పట్ల మేము ఉండేటట్లుగా నీ కృప దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే వందనాలు స్తోత్రాలైనా. వారి పట్ల భయభక్తితో ఉండేటట్లుగా నీ కృప దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములునైనా. నమ్మకమైన దేవుడవునైనా. అవును తండ్రి, నాలోన నేను ప్రార్థించుకునే మనసును శక్తిని సహాయం దయచేయమని అడుగుతున్న తండ్రి, నా నోటిని నీ హస్తాలతో ముట్టమని అడుగుతున్న దేవానికే వందనములునైనా. నైనా నేను ప్రార్థించుతుండగా నీ కృప నీ కనికరము దయచేయండి నైనా. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నైనా సేవకులని మేము మేము బలంగా ప్రార్థించుకునే మధ్య మధ్యలో ఉండేటట్లుగా నీ కృప నీ కనికరము దయచేయమని అడుగుతున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు నైనా. అవునైనా, ఈ ఈ దేవా నా తండ్రి, నా నత్తిని ఉంటుండగానైనా నన్ను చేసే ప్రార్థనలు తప్పులుంటే నన్ను దయతో క్షమించమని అడుగుతున్న దేవానికే వందనములు స్తోత్రములు నైనా. నా ప్రభు నా రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామం అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.